హాయ్ అండి, ఈరోజు ఈ పూసలతో saree tassels ఎలా వేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి లుక్ అయితే. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం మనకి హాఫ్ పట్టు క్లాత్స్ కావాలండి. గ్రీన్ కలర్ ఇంకా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ శారీ ఇది. ఈ సైజ్ పెద్ద పూసలు, చిన్న పూసలు, ఇంకా ఈ ఫ్లవర్ సైజులో ఉండేవి కూడా తీసుకోవాలి. ముందుగా ఈ పెద్ద పూసని ఇలా హోల్ కిందకు వచ్చేలాగా చూసుకుని పెట్టుకోవాలండి. ఇలా క్లాత్లో పెట్టుకున్న తర్వాత దీనికి ముడి వేసుకోవాలి. రెండు పేటల దారంతో ఇలా ముడి వేసుకోవాలి. ఊడకుండా గట్టిగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అలా లాక్కుంటూ ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకుని స్టిచ్ చేసుకుంటే ఊడకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత సూదితో ఈ పక్క నుండి ఇలా ముడి వేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో నుండి హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో నుండి ఈ హోల్లోకి వచ్చేలాగా సూది గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి ముందు. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దీనికి చిన్న పూసని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న పూస పెట్టుకుని ఇలా గుచ్చేసుకుంటే కింద నుండి మళ్ళీ మనం కొంచెం గ్లూ అంటించుకోవాలి. ఫ్యాబ్రిక్ గ్లూ అంటించుకోవాలండి. ఇక్కడ ఫ్లవర్ షేప్ది ఉంది కదా, అది పెట్టుకోవాలి. కదలకుండా ఉండడం కోసం ఇలా గ్లూని అప్లై చేసుకోవాలి. అంతే అండి. ఇది జాగ్రత్తగా ఇలా ఫిట్ చేసుకుని ఇక్కడ మళ్ళీ ఇంకొక పూస పెట్టుకోవాలి, చిన్న పూస. ఇలా పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా శారీకి అటాచ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇక్కడ ఇలా మనం కుట్టేసుకోవాలి. ఊడకుండా స్ట్రాంగ్గా ఎక్కువ ముళ్ళు వేసుకుంటూ కుట్టేసుకోవాలి. అంతే అండి. గ్రీన్ కలర్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. పూసలో నుండి ఇలా తీసుకుని మనం ముడి వేసుకుంటే కనుక స్ట్రాంగ్గా ఉంటుంది. అంతే అండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా చేసుకోవాలి. గ్రీన్ కలర్ కూడా సేమ్ ఇలానే. అంతే అండి. ఇది కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. గ్యాప్ కొంచెం తక్కువ ఇచ్చుకుని మనం ఇలా స్టిచ్ చేసుకుంటే బాగుంటుందండి చూడడానికి లుక్ అయితే.
అంతే అండి. ఇలా స్టిచ్ చేసుకుంటే శారీకి ఇంకా ఎక్స్ట్రా లుక్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.